నాలుగు యుగాలు, నాలుగు చరిత్రలు అన్నీ ఒకే రోజు ఒకే తిథిన జరిగాయని మీకు తెలుసా? ఆ రోజునే మనం diwali అంటున్నా. అసలు ఈ నాలుగు సంఘటనలు ఒకే రోజు జరగడం అనేది ఆదృచ్ఛికమా? ఈ నాలుగు యుగాల్లో జరిగిన చరిత్రను తెలుసుకుందాం. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించే పండగ కాదు. ఇది వేల ఏళ్లగా భారత భూమిని ప్రకాశింపచేస్తున్న పవిత్ర సంస్కృతి. ఈ దీపాల వెలుగు ఒక్క యుగాన్ని మాత్రమే ప్రకాశింప చేయలేదు, నాలుగు యుగాల్లోనూ తన కాంతిని విరజిల్లింది. సత్యయుగంలో లక్ష్మీదేవి అవతారంతో మొదలైన ఈ వెలుగు త్రేతాయుగంలో శ్రీరాముడి విజయంతో మరింత ప్రకాశించింది. ద్వాపర యుగంలో Satyabhama నరకాసురుణ్ణి సంహారంతో ఆ వెలుగు మరింత విరజిల్లింది. ఇప్పుడు కలియుగంలో అదే వెలుగు మన హృదయాల్లో జ్ఞానం, ధర్మం, శాంతి రూపంలో నిత్యం వెలుగుతుంది. ఇప్పుడు చూద్దాం ఆ నాలుగు యుగాల దీపావళి కథలు ఎలా ఆరంభమయ్యాయో. సత్యయుగం సృష్టి ఆరంభం తర్వాత వచ్చిన మొదటి యుగం. ఆ కాలంలో దేవతల్లో శక్తి తగ్గిపోయింది. అసురులు రాజ్యం చేసేవాళ్ళు. లోకాలు చీకటితో నిండిపోయాయి. అప్పుడు మహావిష్ణువు ఆదేశంతో దేవతలు మరియు అసురులు కలిసి ఒక అద్భుత కార్యం ప్రారంభించారు. అదే KsheeraSagaraMadhanam. దేవతలు ఒకవైపు, అసురులు మరోవైపు. మందార పర్వతాన్ని మదన దండంగా, వాసుకిని తాడుగా చేసుకుని మదనం ప్రారంభించారు. అలా ఆ సముద్రం నుంచి ఒక్కొక్కటిగా దివ్య వస్తువులు బయటకి రావడం మొదలయ్యింది. అలా చివరికి క్షీరసాగరం నుంచి ఒక దివ్య కాంతి రూపంతో పద్మంపై విరాజిల్లిన శ్రీ మహాలక్ష్మి వెలిసింది. ఆ రోజే అమావాస్య రాత్రి దేవతలు సంతోషంతో నమస్కరించారు. కాంతి తిరిగి లోకమంతా వ్యాపించింది. నేరుగా లక్ష్మీదేవి విష్ణు దగ్గరికి వెళ్లి తన అర్ధాంగిగా మారింది. ఆ క్షణం నుంచి ధనం, ఐశ్వర్యం, శాంతి, సౌందర్యం అనే నాలుగు శక్తులు సృష్టిలో విస్తరించాయి. ఆ ఆనందానికి గుర్తుగా దేవతలు ఆ రాత్రి దీపాలు వెలిగించారు. అదే మొదటి దీపావళి. మనమిప్పుడు ప్రతి సంవత్సరం వెలిగించే ఆ చిన్న దీపం సత్యయుగంలో దేవతలు వెలిగించిన అదే జ్యోతి యొక్క ప్రతిరూపం. అలా సత్యయుగంలో మొదలైన ఈ వెలుగు ప్రయాణం త్రేతాయుగంకి చేరింది. శరీరాలు మారాయి, కానీ ఆత్మ ఒక్కటే. విష్ణువే రాముడిగా, లక్ష్మీదేవి సీతగా ఈ భూమి మీద అడుగు పెట్టారు. మళ్ళీ ఈ లోకానికి ఇంకోసారి వెలుగు పరిచయం చేయడానికి. అయోధ్యలో ధర్మమూర్తి అయిన దశరథ మహారాజు పరిపాలన సాగుతుంది. అయితే ఒక రోజు కైకేయికి ఇచ్చిన మాట కారణంగా దశరథుడు తన పెద్ద కుమారుడైన శ్రీరాముడిని పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసానికి పంపాడు. ఆ అరణ్యంలోనే రాముడి జీవితంలో అంధకారం మొదలయ్యింది. రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు. రాముడు సీతను వెతుక్కుంటూ అనేక ప్రదేశాలు తిరిగారు. అప్పుడే రాముడు మొదటిసారి కలిశాడు హనుమంతుడిని. హనుమ ద్వారా సుగ్రీవుణ్ణి చేరి తన రాజ్యాన్ని తనకు ఇప్పించి వానరసేనను సిద్ధం చేశాడు. తర్వాత రాముడు వానరసేనతో కలిసి సముద్రంపై రామసేతు నిర్మించి లంకకు చేరారు. అక్కడ జరిగింది మహాయుద్ధం. చివరికి రాముడు రావణాసురుణ్ణి సంహరించాడు. అదే రోజు పుష్పక విమానంలో సీతారామ లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్య ప్రజలు రాజు తిరిగి వస్తున్నాడని తెలిసి ప్రతి ఇంట్లో నూనె దీపాలు వెలిగించారు. ఆ రాత్రి అయోధ్య అంతా ప్రకాశించింది. భూమిపై మొదటిసారిగా ప్రజల చేత వెలిగించిన దీపావళి అదే. అలా త్రేతాయుగంలో దీపావళి భూమిపై జరుపుకున్నారు. ఇక ద్వాపర యుగం మొదలయ్యింది. కానీ ఈ యుగంలో సాక్షాత్తు మహావిష్ణువు భూదేవిల కుమారుడైన నరకాసురుడే ధర్మానికి అడ్డుగా అధర్మం పక్షాన చేరాడు. ప్రతి యుగంలో అధర్మాన్ని నాశనం చేయడానికి విష్ణువు అవతారాలు ధరిస్తాడు. కానీ పుత్ర ప్రేమతో భూదేవి విష్ణువు దగ్గర మాట తీసుకుంటుంది. మీరు ఏ అవతారంలో కూడా నా పుత్రుడిని సంహరించకూడదు అని. తల్లి ప్రేమని అర్థం చేసుకున్న విష్ణువు మాట ఇచ్చి నువ్వు తప్ప ఇంకెవరు నీ పుత్రుణ్ణి చంపలేరు అనే వరాన్ని ఇస్తారు. ఆ మాట కారణంగా విష్ణువు ఏ అవతారం కూడా నరకాసురుణ్ణి చంపలేదు. నరకాసురుడు ఎంత దుర్మార్గుడయ్యాడంటే కనపడిన ప్రతి ఒక్క అమ్మాయిని బలాత్కరిస్తూ ఉండేవాడు. ప్రతి ఒక్క రాజ్యం మీద యుద్ధం చేసి ఆ రాజ్యంలో ఉన్న మహారాణులను, రాజకుమార్తెలను, అమ్మాయిలను తన రాజ్యానికి ఎత్తుకొని వచ్చి ప్రతిరోజు ఒక్కొక్కరిని చిత్రహింస పెట్టి వాళ్లకు ఇష్టం లేకున్నా బలవంతంగా బలాత్కరించేవాడు. అలాగే ఒక రోజు తనకు పెరిగిన అహంకారంతో ఇంద్రలోకానికి వెళ్లి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఓడించి అక్కడ ఉన్న ఆడవాళ్లను ఘోరంగా అవమానిస్తాడు. దీంతో దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి నరకాసురుడు చేస్తున్న ఘోరాలు చెప్తారు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు భూమి మీద జన్మిస్తాడు. శ్రీకృష్ణుడికి తానే విష్ణువు అని ముందే తెలుసు కాబట్టి నరకాసురుణ్ణి తాను చంపలేనని కూడా తెలుసు. భూదేవి Satyabhama అవతారంలో జన్మిస్తుంది. కానీ ఆమెకు గత జన్మ గురించి ఏమీ తెలియదు. నరకాసురుడు పదహారు వేల నూట ఎనిమిది మంది అమ్మాయిలను బంధించాడని తెలియగానే శ్రీకృష్ణుడు Satyabhama కు ఈ విషయం చెబుతారు. Satyabhama కోపంతో పదకృష్ణ, ఈ నరకాసురుణ్ణి హతమారుద్దా అని గరుడ పక్షి మీద బయలుదేరుతారు. నరకాసురుడి రాజ్యానికి వెళ్లి శ్రీకృష్ణుడు నరకాసురుడితో ఘోరమైన యుద్ధం చేస్తారు. ఎంత గాయం చేసినా శ్రీకృష్ణుడు నరకాసురుడి ఒంటి మీద ఒక్క గీత కూడా వేయలేకపోతారు. అప్పుడు నరకాసురుడు ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకొని తన ఆయుధాన్ని శ్రీకృష్ణుడిపై వేసి కృష్ణుణ్ణి మూర్ఛపోయేలా చేస్తాడు. ఇదంతా చూసి నా భర్తని మోసం చేసి మూర్ఛపోయేలా చేస్తావా అని శ్రీకృష్ణుడి బాణం మరియు విల్లు తీసుకొని నరకాసురుడిపై వెంట వెంటనే కొన్ని వందల వేల బాణాలు వేసి హతమారుస్తుంది. అలా తల్లి చేతుల్లోనే కొడుకు చనిపోతాడు. ఇలా నరకాసురుణ్ణి Satyabhama చంపిన ఈ చతుర్దశి రోజునే నరక చతుర్దశి అని ఇప్పటికీ పిలుస్తున్నారు. ఆ రోజు సృష్టి మొత్తం నరకాసురుడి నుంచి విముక్తి పొందింది. ఆ రోజునే చెడుపై విజయం సాధించిన రోజుగా దీపావళి జరుపుకున్నారు. ఇలా త్రేతాయుగం ముగిసి కలియుగం ప్రారంభమయ్యింది. కానీ ఈ యుగంలో చెడు మంచి వేరు వేరు శరీరాల్లో కాకుండా ఒకే శరీరంలో నివసిస్తున్నాయి. మనలోని చెడుని నాశనం చెయ్యడానికి మనం ఈ దీపావళి జరుపుకుంటాం. దీపావళి కేవలం దీపాలు వెలిగించే పండగ మాత్రమే కాదు, మనం యుగ యుగాలుగా విని చదివిన కథలు, ధర్మం, జ్ఞానం, శాంతి అందించే పండగ. అందువల్ల ఈ దీపావళి రోజు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలాగే మీ సపోర్ట్ మన ఛానల్ పై ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను.